నవరాత్రులలో 9వ రోజు అమ్మవారిని సిద్ధిదాత్రి అనే అవతారంతో పూజిస్తారు. అసలు ఈ సిద్ధిదాత్రి అమ్మవారు ఎవరో తెలుసుకుందామా? హిందూ పురాణాల ప్రకారం దుర్గామాత 9వ రూపమైన సిద్ధిదాత్రి దేవి తామర పువ్వుపై కూర్చొని ఉంటుంది. ఈ మాతకు 4 చేతులు ఉన్నాయి. కుడి చేతిలో శంఖం, చక్రం, ఎడమవైపు చేతిలో తామర పువ్వులు ఉంటాయి. గ్రంథాల ప్రకారం సిద్ధిదాత్రి అమ్మవారు అనిత, ఇష్విత, వశ్విత, లగిత, గరిమ, ప్రాకామ్య, మహిమ, ప్రాప్తి అనే పిలువబడే 8 సిద్ధులకు దేవతట. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల అష్టసిద్ధులు లభిస్తాయని చాలా గట్టిగా నమ్ముతారు. అయితే హిందూ పురాణాల ప్రకారం నవరాత్రి దుర్గా పూజకు చెడుపై మంచి సాధించి విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ఇదే రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి మట్టు పెట్టిన రోజు. సిద్ధి అంటే ఒక పని సిద్ధించడం, దాత్రి అంటే ఇచ్చేది, భక్తులు కోరుకున్న కోరికలను తీర్చే అమ్మవారని అర్థం. ఈ సందర్భంగా సకల సిద్ధులు ప్రసాదించే సిద్ధిదాత్రి దేవి అమ్మవారు తన రూపంలో ఉంటుంది. తనకు ఇష్టమైన రంగులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి ఎక్కువగా ఎరుపు రంగు అంటే ఇష్టం. మరో కథనం ప్రకారం ఈ విశ్వం ప్రారంభమైనప్పుడు రుద్రదేవుడు శక్తి యొక్క అత్యంత శక్తిమైన దేవత ఆదిపరాశక్తిని పూజించాడు. తనకు రూపం లేనందుకున ఆదిపరాశక్తి దేవిని సిద్ధిదాత్రి రూపంలో పరమేశ్వరుడు ఎడమవైపు సగ భాగం నుండి కనిపించింది. ఈ సమయంలోనే ఆ ఈశ్వరుడి అర్ధనారీశ్వరుడు అని పిలిచాడట. సిద్ధిదాత్రి అంటే మనకు ఎంతో శక్తినిచ్చేదని మనం మహానవమి వంటి పవిత్రమైన రోజున భక్తులందరూ ఆమెను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ తల్లి తన భక్తులను జీవితంలో నెలకొన్న చీకటిని తొలగించి వెలుగును ప్రసాదిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా వీరికి అన్ని రకాల సిద్ధులను ప్రసాదిస్తుంది అమ్మవారు. పరమేశ్వరుడు కూడా సిద్ధిదాత్రి దేవి అనుగ్రహంతో అన్ని సిద్ధులను పొందాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సిద్ధిదాత్రి దేవి కేతు గ్రహానికి అధిపతిగా ఉంటారు. కేతువు ప్రభావంతో క్రమశిక్షణ, ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగేందుకు ప్రేరణ లభిస్తుంది. ఇదండి సిద్ధిదాత్రి అమ్మవారి చరిత్ర. అయితే నెక్స్ట్ వీడియోలో అయితే దుర్గాదేవి అమ్మవారు మహిషాసురుని ఎలా చంపారో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే please like and subscribe, share.